మరి కాసేపట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనందరి ప్రీతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేయనున్నారు. అందరూ సిద్ధమే కదా? మరొకసారి, ఇంకొకసారి ప్రాంగణం బయట చాలా మంది నుంచుని ఉన్నారు. వారందరినీ గ్యాలరీస్ లోకి వచ్చి కూర్చోవలసిందిగా, వాలంటీర్లను వారందరినీ గ్యాలరీస్ లోకి పంపించవలసిందిగా కోరుతున్నాం. ప్రాంగణం బయట చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు, నుంచుని ఉన్నారు. వారందరినీ గ్యాలరీస్ లోకి పంపించవలసిందిగా వాలంటీర్స్ ను రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ప్రాంగణం బయట చాలా బస్సెస్ ఆగి ఉన్నాయి. వాటికి కేటాయించినటువంటి పార్కింగ్ ప్లేసెస్ కి తరలించవలసిందిగా బస్సు డ్రైవర్స్ ను రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఆ రోడ్డు మీద నుంచి లోపలికి వచ్చే మెయిన్ రోడ్లోకి అందరినీ అలో చేయాలి. మెయిన్ రోడ్లోకి, స్టేజీకి లెఫ్ట్ సైడ్ ఉన్న మెయిన్ రోడ్లోకి అందరినీ కూడా పంపించవలసింది పోలీసు వారికి విజ్ఞప్తి. దయచేసి ఆ మెయిన్ రోడ్లోని ఉన్న అందరినీ కూడా స్టేజీకి లెఫ్ట్ సైడ్ పంపించండి.
దయచేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే రోడ్డు పైన వందలాది వాహనాలు ట్రాఫిక్ జామ్లో అవన్నీ కూడా ఇరుక్కోవడం జరిగింది. దయచేసి రోడ్డు పైన ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా ముందుకు పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రోడ్డు పైన ఉన్నటువంటి వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీ వెనక వందలాది వాహనాలు జామ్ అయ్యాయి. వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా రోడ్డు పైన ఉన్నటువంటి పరిస్థితులు. దయచేసి ప్రాంగణానికి ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు పైన ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా గ్రౌండ్ లోకి రావాల్సిందిగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. వాలంటీర్స్ కూడా వారందరినీ కూడా గ్రౌండ్ లోకి పంపించవలసిందిగా వాలంటీర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by DJ Kranti from Parchur.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను.